జై మార్కండేయ, జై మార్కండేయ, జై పద్మశాలి, నిజామాబాద్ నగర పద్మశాలి కులబంధువులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, 25వ తారీఖు ఆదివారం నాడు నగర పద్మశాలి సంఘం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి పద్మశాలి హై స్కూల్ వర్లీ రోడ్డు నందు ఎన్నికలు కలవు.
జై పద్మశాలి.
ఉదయం 7 గంటల ఎన్నికలు ప్రారంభము. పద్మశాలి కులబంధువులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఓటు వేయాల్సిందిగా అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, గత పాలకులకు విరుద్ధంగా గత పాలకులు 5 ఏళ్ళు, 8 ఏళ్ళు, 9 ఏళ్ళు ఎన్నికలు పెట్టకుండా కాలయాపన చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. మేము చెప్పిన మేనిఫెస్టో చెప్పిన విధంగా 2 సంవత్సరాలకు ఎన్నికలు పెడతామన్నాం. 2 సంవత్సరాలు అయిపోగానే ఎన్నికలు పెడుతున్నాం. అలాగే అభివృద్ధి పనులు గతంలో ఎవరు ఏం చేయని పనులు, మార్కండేయ మందిర నిర్మాణం కానీ, కళ్యాణ మండపం నిర్మాణం కానీ, అలాగే శ్మశాన నిర్మాణం కానీ మన నిజామాబాద్ నగరంలో పెద్దలు, ప్రముఖులు, పుస్తకాల వ్యాపారస్తులు వారి సహకారంతో మరి పద్మశాలి కులబాంధుల సహకారంతో పెద్ద ఎత్తున విరాళాలు సేకరించి మార్కండేయ మందిర నిర్మాణం పూర్తి చేసుకున్నాం. దాని యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా పైన గత సంవత్సరం 2024 ఫిబ్రవరిలో చేసుకున్నాం. అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇలాంటి అభివృద్ధి పనులు చేసేవారిని గుర్తించి మీరు ఓటు వేసేందుకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందరో కళ్ళబుల్లి మాయ మాటలు చెప్పుకుంటూ వస్తున్నారు. మాట వినకుండా వాళ్ళ చేతిలో ఇప్పుడు ఉన్న ఆస్తుల సంగతి మీరు చూస్తున్నారు. గత 11 సంవత్సరాల నుంచి ఎన్నికలు లేకుండా ఎలా కాలయాపన చేస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. బోలియాం యొక్క స్థలం విషయం కూడా గతంలో పద్మశాలి సంఘ సభ్యుల ద్వారా చందాలు వసూలు చేసి కొన్న భూమి సొంతంగా ఒక అమృతపూర్వమైన పద్మశాలి కళ్యాణ మండపం చైర్మన్ అని పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అందరూ ఎంత కొన్నాడు, ఎంత అమ్మిండు, అది నగర పద్మశాలి సంబంధం సంబంధించిందా, ఆయన సొంతానికి సంబంధించిందా తెలియపరచాల్సిందిగా ముఖ్యంగా మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. జై మార్కండేయ.